హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం తిరుమలలో ఉన్న రామకృష్ణ తీర్థానికి వెళ్ళబోతున్నాం. రామకృష్ణ తీర్థాన్ని మీరు చేరుకోవాలనుకుంటే తిరుమల నుంచి డెబ్బై ఐదు రూపాయలు బస్సు ఛార్జీ ఉంటుందండి. పాప వినాశం గారు దిగితే ఇక్కడ నుంచి మనకి మూడు పాయింట్ మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ముందుగా మేము అయితే పాప వినాశం ధామ్ దగ్గరకు వచ్చాం. కేవలం సంవత్సరానికి ఒకసారి మాత్రమే రామకృష్ణ తీర్థాన్ని తెరవడం జరుగుతుందండి. ఆ రోజే భక్తుల్ని ఎలవ చేస్తారు, మిగతా రోజుల్లో అనుమతి అయితే ఉండదండి. పుష్పమి పౌర్ణమి రోజు రామకృష్ణ తీర్థంలో తీర్థ ముక్కోటి జరుపుతారండి. ఆ రోజు భక్తులందరికీ అనుమతి ఉంటుంది. సో మేము అయితే రామకృష్ణ తీర్థాన్ని దర్శించుకోబోతున్నాం. మనం ఇప్పుడు శేషాచల అడవుల నుంచి రామకృష్ణ తీర్థానికి వెళ్ళాలండి. మూడు పాయింట్ మూడు కిలోమీటర్లు అని చెప్పి రాయడం జరిగింది, కానీ ఇంకా ఎక్కువే దూరం వచ్చిందండి. సో ముందుగా అయితే మాకు ఇక్కడ మెట్లు కనబడడం జరిగింది. కొంచెం దూరం మెట్లు అయితే నడవడం జరిగింది.
శ్రీవారి పాదాల నుంచి నడిచిన వాళ్ళం, ఇది నడవలేమా?
అదే అనుకుంటున్నాను నేను. అలా ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు లెక్కేసుకుంటూ ఎక్కుతున్నామండి. మొత్తం మెట్లు తాగితే ఒక పావుగంట వరకు నడిచాం మెట్ల వరకు.
ప్రాబ్లం అదే.
నునుపుగా ఉంటే నడిచేయచ్చు కదండి, ఇలా మెట్లు ఉంటే కొంచెం ఇబ్బంది పడతాం. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మాకు ఇలా నునుపు నేల జరిగింది, ఫ్రీ అయ్యామన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ఇక్కడ కొండ ఏరియాలు ఇలాగ ఇవన్నీ చూస్తూ ఉంటే అలా ఉండిపోవచ్చు అనమాట ఇక్కడే. సో ఇక్కడ రామకృష్ణ తీర్థానికి సంబంధించిన బోర్డుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అడవిలోకి టైర్లు, అగ్గిపెట్లు, కిరోసిన్, డీజిల్, పెట్రోల్ ఎలాంటివి ఏమైనా ఉంటే మాత్రం పట్టుకెళ్ళకండి. ఇక్కడ వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. మంట పుట్టే మా ఐటమ్స్ మాత్రం పట్టుకెళ్ళదని చెప్పి ఉంది. కొంతమంది అప్పుడే వెళ్ళి వచ్చేస్తున్నారు. మార్నింగే సిక్స్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు, అలాగే వన్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారండి. అరవై సంవత్సరాలు ఉన్న వయసు వారు మాత్రం ఇక్కడ ఎలవ లేదండి, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే చాలా కష్టం అనమాట. ఏదో సింపుల్గానే వీడియోలో చూపెట్టిన విధంగా అయితే ఉండదు. నిజంగా మీరు ఫిజికల్గా పర్ఫెక్ట్గా ఉన్నాననుకుంటే ఈ లొకేషన్కి రండి, లేదంటే కొంచెం అవాయిడ్ చేయండి. సో వాటర్ బాటిల్ అయితే మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా వాటర్ అయితే ఉండాలి. అక్కడక్కడ టీడీడీ సభ్యులు వాటర్ని అందిస్తున్నారు, కానీ కొంచెం దూరం వెళ్ళిందా అక్కడక్కడ వాటర్ అయితే మీకు దొరకదు. వాటర్ బాటిల్ కూడా ఎందుకు పట్టుకెళ్ళమంటే రామకృష్ణ తీర్థంలో ఉన్న వాటర్ని మీరు ఆ బాటిల్లో పట్టుకోవచ్చు అనమాట. సో అది కూడా గమనించండి. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మాకు ఇక్కడ వాటర్ దొరకడం జరిగింది. అప్పుడు దాకా మాకు వాటర్ అంతుందో దొరకదో అని చెప్పి సస్పెండ్ వెళ్ళడం అనమాట. మాకు వాటర్ బాటిల్ పట్టుకెళ్ళకపోవడం అది రిస్క్ మాకు. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత మాకు టీడీడీ సభ్యులు వాటర్ని అందించడం జరిగింది.
ఇక్కడ రాయడం మాత్రం టూ పాయింట్ వన్ కిలోమీటర్ అని చెప్పి రామకృష్ణ తీర్థం అని ఉంది కానండి, ఇంకా ఎక్కువ దూరం అండి. తుంబూరు తీర్థం కూడా ఇటే అంటండి, అది నెక్స్ట్ పౌర్ణమి రోజు జరుగుతుందంట. సో ఇక్కడ తాతయ్య గారు అయితే చాక్లెట్లు, ఈయన అయితే బిస్కెట్లు, అక్కడ అయితే అంటుపళ్ళు. సో అలాగా వచ్చిన భక్తులకి ఇస్తున్నారు. ఇక్కడే వెంకన్నబాబు స్వామి మనకి దర్శనం అవ్వడం జరిగింది. కొంచెం లోనకి వెళ్తే ఇక్కడ కొండల నుంచి వాటర్ వస్తుంది కదా, వాటర్ని శివుడికి అభిషేకం జరిగేలాగా ఏర్పాటు చేశారు.
దాకా ట్రావెల్ చేసి ఈ వాటర్ తీయంగా ఎండుకుండా ఉంటాయి.
మొత్తానికి కొంచెం సేపు ఇక్కడ రెస్ట్ తీసుకోవడం జరిగిందండి. సో మళ్ళీ మా ప్రయాణం సాగిస్తున్నాం. సో ఇక్కడ అయితే సమాంతరంగా ఉంది కండి, ఇంకొంచెం లాంగ్ వెళ్తే అక్కడ ఒక కిలోమీటర్ లోతు ఉంటుందంటండి. ఆ లోతులోకి దిగాలంట, రాళ్ళు రప్పలు ఉంటాయంట. మరి ఎలా ఉంటుందో చూడాలి. ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళిన వాళ్ళు అప్పుడే వచ్చేస్తున్నారు. ఇక్కడ వెళ్దానండి శ్రమ అంటే నిజంగా కష్టం అంటే వెళ్దే. వచ్చే భక్తులకి వాటర్ని మొత్తం అలాగే ఏమైనా చిన్న చిన్న తినుబండాలు కూడా పంచుతున్నారు. ఇక్కడ దాకా మామూలుగా మేము నార్మల్గా నడిస్తేనే మేము ఇబ్బంది పడుతున్నాం, అలాంటిది వాళ్ళు ఇంతంత వాటర్ ట్యాంకుల్ని టిన్నుల్ని ఇక్కడ దాకా మోసుకొస్తున్నారంటే గ్రేట్ అండి. ఈ అడవుల్లో చిరుతపుళ్ళు పులులు ఉంటాయంటండి, అందుకని చెప్పి ఇక్కడ ఎలా ఉండదు అనమాట. ఇప్పుడు పడితే అప్పుడు మనకి ఎలా చేయరు. సో ఈ రాళ్ళు అయితే భలే పేర్చారు కదండి. ఇక్కడ ఏదో కళ్యాణ మండపం లాగా ఉంది సేమ్ మధ్యలో. సో ఇలా ఈ ఫారెస్ట్ లో వెళ్తూ ఉంటేనండి గంధం చెట్టు వాసన స్మెల్ భలే వస్తుంది. అలాగే ఇక్కడ అడవి ఉసిరికాయలు ఉంటాయండి, అవి కూడా చాలా మంది కోసుకుని తింటున్నారు. మీరు ఎప్పుడైనా వస్తే ఇక్కడ ట్రై చేయండి, ఉసిరికాయలు అయితే బాగున్నాయి. సో ఇక్కడ కొంతమంది రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. నడిచి నడిచి కాలు చేతులు నొప్పులు వస్తాయి కదా.
ఇలాంటి చెట్లు కూడా ఆగచ్చు అనమాట.
మెడిసిన్ సంబంధించిన క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేమైతే ఏదో చాక్లెట్ బిల్లు ఏరుకుంటున్నట్టు ఆ టైప్లో ఏరుకుంటున్నాం అనమాట. మంచిది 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 తాగుతారా? ఎక్కడ చెప్తున్నారు? సో ఇప్పుడు దాకా మట్టి నేల నడిచాం కదండి, ఇక్కడ నుంచి స్టోన్ నేల వచ్చిందనమాట. చాలా ఏదో టైల్స్ లా ఉంది, చాలా నునుపుగా ఉంది. సో ఇలా ఎందుకు ఉందంటే ఇక్కడ వర్షాకాలం వాటర్ వస్తుంది కదా, ఇది జలపాతంలో ప్రవేశిస్తుంది అనమాట ఇక్కడ. సో అలా స్టోన్ మీద అలా జలపాతం వచ్చి నునుపుగా తయారైంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మరొక జలపాతం సంబంధించిన మార్గం అనమాట. సో ప్రస్తుతానికి అయితే లేదు, వర్షాకాలం అయితే మనకు కనబడతాయి. ఆ డేలో అయితే మనం రాలేము కూడా అండి. సో అలా వెళ్తూ ఉన్నాం. ఇక్కడ రామకృష్ణ తీర్థం అని చెప్పి బోర్డు కనబడడం జరిగింది. సో ఉండి కొలది ఇంకా ఇలాగే ఉంటుందంట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పెద్ద లోయ ఉంటుందంటండి, ఓ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందంట ఆ లోయ. సో మాకు ఉంటుంది ఇప్పుడు అక్కడ ట్రెక్కింగ్ అనమాట. ఇంకా ఇంకా ఏదో మెట్లలాగా కూడా ఉండదంటండి, తాళ్ళు ఇవి అట్టుకుని దిగాలంట. చూద్దాం ఎలా ఉంటుందో. సో మీరు కూడా చూస్తారని ఆశిస్తున్నా. సో ఈ వీడియోని మీరు ఇప్పుడు దాకా చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో దగ్గరగా అయితే వచ్చామండి, జనం అయితే ఫుల్గా ఉన్నారు.
దిగాలంటే one and half one and half hour పడుతుంది ఈజీగా. ఎక్కాలంటే మాత్రం అరగంట వచ్చేసి.
ఈ లోయలోకి నార్మల్గా దిగడానికి ఇబ్బంది, అలాంటిది ఇంతమంది జనంతో దిగాలి ఎలాగనుకుంటున్నాం మరి. సంవత్సరానికి ఒకసారి తీయడం వల్ల ఈ క్షేత్రానికి చాలా మంది వచ్చారు. రామకృష్ణ తీర్థానికి వెళ్ళి అక్కడ రాముడిని కృష్ణుని చూడాలని ఆరాటపడుతున్నాం. అక్కడ ఉన్న రామకృష్ణ తీర్థంలో వాటర్ కూడా తెచ్చుకోవడం జరుగుతుంది. బాటిల్ వెలుగుతున్నానండి. ఏం చేస్తాం, వాటర్ బాటిల్ పట్టుకెళ్ళి ఏం పట్టుకెళ్ళి అనుకోకుండా జరిగిన ప్లానింగ్ అనమాట ఇది. మేము వేరే దిక్కుకి వెళ్దాం అనుకుని ఇలాగా ఇక్కడ ఈ రోజు తెరిచి ఉంటుందని తెలియడంతో ఇంకా ఇంకా నాన్ స్టాప్ ఇంకే ప్లానింగ్ లేదనమాట. డైరెక్ట్ ఇక్కడ దాకా రావడం జరిగింది. కిందకి వెళ్ళడానికి ఉంటుందండి ఇప్పుడు మాకు. సో దిగడానికే గంటన్నర, రెండు గంటలు, మూడు గంటలు పడుతుందంట. సో ఎక్కడానికి ఎంత టైం పడుతుందో చూడాలి.
సో చూసి ఇప్పుడు చూసారు కదా, ఇలాగే ఉంటుందంట మొత్తం. ఎక్కడా మెట్ల టైప్ అయితే లేదండి. ఇలాంటి ఒకరు మాత్రం జోళ్ళు వేసుకున్నారండి. జోళ్ళు వేసుకుని రాకూడదు అనే ఉద్దేశం అయితే లేదు ఇక్కడ. అడుగడుగు చూసుకుని వెళ్ళాల్సి అనమాట. ఒక స్టోన్ కూడా స్ట్రైట్ ఉండదండి. ఒక కాల్ వేస్తే ఇలా డ్యాన్స్ కడతామే.
అదే సైడ్గా అయిపోయింది, పర్లేదు.
సో కొంచెం దూరం వచ్చాక మనకి ఈ లొకేషన్ అయితే నాకు నచ్చింది. పైన వాటర్ డ్రాప్స్ జలపాతంలా కారుతున్నాయి అనమాట. కొంతమంది అయితే ఫోటోలు తీసుకుంటున్నారు. మనం అయితే ఇక్కడ నుంచి మనం వీడియో తీయడం సరిపోయింది మనకి. కింద చూసారా దగ్గర దగ్గర ఎంత లోతుందో. ఒకరికొకరు సాయం చేసుకుంటూ దిగుతున్నాం. ఈ అన్నలో అయితే చాలా మంది సాయం చేస్తున్నారండి. ఈయనేమో షార్ట్ కట్ రూట్ అనమాట. ఇంకా మాకు ఖాళీ లేదని చెప్పేసి పక్కన షార్ట్ కట్ రూట్ లో దిగేస్తున్నాడు ఈయన. తిరుమల వచ్చినప్పుడు ఇటువంటి తీర్థాలకు వెళ్తే సరిపోద్దండి. మీరు ట్రెక్కింగ్ మొత్తం అన్ని ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా శ్రీరాముడికి కృష్ణుడికి నైవేద్యం పట్టుకెళ్తున్నారండి ముట్టల ద్వారానే ఇక్కడ ఉన్న టీటీడీ సభ్యులు. మాడైతే ఇంకా సాహసాలు చేస్తున్నారు అనమాట.
చేస్తా. నువ్వే తాడెట్టుకున్నాను, ఏం చేస్తా
తాళ్ళు పట్టుకుని దిగేస్తున్నారు. సో ఫైనలీ రామకృష్ణ తీర్థంగా అయితే రావడం జరిగింది.
అర్థం కదా. అలాది
జనం ఫుల్గా ఉన్నారండి. నార్మల్ టైంలో అయితే పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. కానీ కొంచెం భయం, పులులు చిరుతపులులు వస్తాయి అంటని. వర్షాకాలం వస్తే ఇంక కొండ పై నుంచి అలా వాటర్ ఇంకా నాన్ స్టాప్ వస్తూనే ఉంటుందంటే అసలు మనకి నిలబడే ప్లేస్ కూడా ఉండదు ఉండదండి. పదండి రాముడిని కృష్ణుని దర్శించుకుందాం.
One by one, one by one. Single line లో వచ్చమ్మా బాబు, సింగిల్ లైన్ లో వచ్చే ఫ్రీగా.
ఫైనలీ రాముణ్ణి కృష్ణుని దర్శించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ రామకృష్ణ తీర్థాన్ని కూడా చూడడం జరిగింది కదండి. ఈ రామకృష్ణ తీర్థాన్ని మీరు చూడాలనుకుంటే కేవలం సంవత్సరానికి ఒకసారి మాత్రమే అలౌ చేస్తారండి. పుష్పమి మాసంలో పౌర్ణమి రోజు తీర్థం ముక్కోటి చేస్తారండి. ఆ రోజు మాత్రమే అలౌ చేస్తారు. కొంతమంది సీక్రెట్ గా వస్తారనుకో, కానీ కొంచెం రిస్కీ ఏరియా అండి. చిరుతపుళ్ళు, కొన్ని అడవి జంతువులు ఉంటాయన్నమాట.
తిరుమలలోంచి పాప వినాశం నుంచి మనకి మూడు పాయింట్ మూడు కిలోమీటర్లు అని ఉంటుంది, కానీ ఇంకా ఎగస్ట్రానే ఉంటుందండి.
ఫైనలీ ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నా. అలాగే రాముడిని కృష్ణుని కూడా మీరు దర్శించుకున్నారని ఆశిస్తున్నానండి. సో వీడియో పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలండి. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లాస్ట్గా ఫైనల్గా మేమైతే రామకృష్ణ తీర్థంలోంచి వాటర్ బాటిల్ సంపాదించి వాటర్ తీసుకోవడం జరిగింది.